ఖమ్మం మధురానగర్ శ్రీ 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 సమర్థ సద్గురు సాయినాథ మందిరం సాయిబాబా ఆధ్వర్యంలో అన్నం ఫౌండేషన్లో అన్నదానం జరిగింది. దీనిని ఖమ్మం జిల్లా జడ్జ్ చంద్రశేఖర్ ప్రారంభించారు. అనంతరం అన్నం ఫౌండేషన్కు ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని అందించారు. అనేక మంది అభాగ్యులను అక్కున చేర్చుకొని సేవ చేస్తున్న ఫౌండేషన్ నిర్వాహకుడు శ్రీనివాసరావును అభినందించారు. ఈ కార్యక్రమంలో Reliable Trust Hyderabad chairman Ravi, Saibaba మందిరం joint secretary doctor T V Pullamraju, Alavala Ramanatham, Rudroju Paripurnachari, Kanduru Jaganmohan Reddy పాల్గొన్నారు.
వచ్చే రిలయబుల్ ట్రస్ట్ రవి గారు అండ్ టీం దీనికి సుమారు ఐదు లక్షల రూపాయల సరుకులు, బియ్యము, ఇతర ఇతర సామాన్లన్నీ ఈ annam ఫౌండేషన్కి ఇచ్చినందుకు వాళ్ళకు, వాళ్ళ టీంకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే మాదిరిగా సాయిబాబా ట్రస్ట్ ఖమ్మం జిల్లా వాళ్ళు కూడా ఇక్కడ వీళ్ళ టీంకి కూడా పేరు పేరున నమస్కారం చెప్తూ, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఈవెన్ ప్రభుత్వం నుంచి మనకు సాయం లేకపోయినా ఇటువంటి దాతలు ముందుకు వచ్చినందుకు వాళ్ళకు దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఇటువంటి సేవా కార్యక్రమాలకు వాళ్ళకు మంచిగా బలం ఇవ్వాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన annam foundation శ్రీనివాస్ గారికి, వాళ్ళ టీం మెంబర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
మాకు మా పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏమంటే, పెద్దవాళ్ళు కదా ఎవరైనా సరే దేవుడు ఒకటే, కాకపోతే మనం పూజించే ఆ విధానాలు వేరు అంతే. మనం వచ్చి చూసామంటే హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, మహమ్మదీయులు కావచ్చు, ఎవరైనా ఆ భగవంతుడి రూపం ఒకటే. కాకపోతే మన పెద్దవాళ్ళు మనకి చూపించిన ఆ దారి వేరు అంతే, అంతే తప్ప. సో మేము ఆ విధంగా ఆ చర్చ్కి వెళ్తూ, మేము కూడా హైదరాబాద్లో కల్వరి టెంపుల్ అని చెప్పి చర్చ్ ఉంటుందండి, సతీష్ కుమార్ అయ్య గారు అని చెప్పి, మేము ఆ చర్చ్ మెంబర్స్. మేము ఈ విధంగా మేము ఇక్కడ దాకా రాగలిగిన కారణం ఏంటంటే వారి యొక్క మోటివేషన్, వారి యొక్క మాటలు కావచ్చు. ఈ విధంగా అవును వెళ్ళేటప్పుడు మనం ఏం తీసుకెళ్ళాం ఒక రూపాయి కూడా, బట్ ఉన్నంతకాలం ఏమంటే ఎవరైతే ఈ విధంగా సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి వెళ్ళి సహాయం చేయడం అనేది చాలా చాలా మాకు వారు నేర్పించింది మాట ఇదంతా కూడా వచ్చి చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ కలవడం మరి ఒకసారి. అదేవిధంగా సార్ని కూడా చూసామంటే గద్దర్ గారు, ఖమ్మం గద్దర్ గారు సార్ వచ్చి, మేము ఆ గద్దర్ గారిని మేమైతే కలవలేకపోయాం కానీ సార్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. మీ గురించి కూడా మేము చూస్తూ ఉంటాం సార్, వింటూ ఉంటాము. Thank you so much for coming sir. మీ అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు sir, especially Chandrasekhar judge sir, మీకు చాలా చాలా కృతజ్ఞతలండి. దయచేసి మా ట్రస్ట్ గురించి, అదేవిధంగా మా టీం గురించి, అందరి గురించి కూడా దయచేసి మీరు కూడా ప్రార్థించండి. మేము ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి. మా టీం కూడా హైదరాబాద్ నుంచి వచ్చాము, ఈ విధంగా చేసి వెళ్తూ ఉంటాము సార్. మా అందరి కూడా గురించి ప్రార్థించండి. Thank you.
Nagar కాలనీలో ఉన్నటువంటి శ్రీ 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 సమర్థ సద్గురు సాయినాథ టెంపుల్లో జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. ఈ యొక్క టెం మా యొక్క బాబా టెంపుల్లో ప్రతి నెల మొదటి ఒక గురువారం, రెండు మూడవ గురువారం మా టెంపుల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కేవలం మన దగ్గరకు వచ్చే వాళ్ళకే కాదు, నిజంగా తిండి లేని వాళ్ళకి ఈ యొక్క annam seva foundation ద్వారా శ్రీనివాసరావు గారు గత పది పన్నెండేళ్లుగా చేస్తున్న సేవలో మేము కూడా భాగస్వాములం కావాలి అనే దృక్పథంతో మా టెంపుల్ చైర్మన్ అయినటువంటి మాజీ డిసిసిబి చైర్మన్ కురాకుల నాగభూషణం గారు, అలాగే మా కార్పొరేటర్ వలరాజు గారి వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి నెలలో రెండో గురువారం రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని మా దేవాలయం కమిటీ తరఫున ఏర్పాటు చేస్తున్నాం. శ్రీనివాసరావు గారు అందుబాటులో ఉన్నా లేకపోయినా కూడా వారి యొక్క మిత్రులు, వారి కుమారుడు, వారి యొక్క వారి యొక్క సేవ సహాయం తీసుకొని ఈ పేదలందరికీ కూడా ఈ రెండు వందల ఇరవై మూడు మందికి కూడా ప్రతి ప్రతి నెల రెండో గురువారం అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఈ విధంగా కంటిన్యూ చేస్తామని మా ట్రస్ట్ తరపున, ఈ సాయిబాబా ట్రస్ట్ తరపున తెలియజేస్తున్నాం.
ఫోటోనే మంచిగా వస్తుంది, తర్వాత రాదు. ఫస్ట్ ఫోటోనే మంచిగా వస్తుంది, తర్వాత మరి అడ్డం.